ఈరోజు శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రివర్యులు అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. నిజంగా కూడా బడ్జెట్ విన్న తర్వాత చాలా నిరాశకు లోను కావడం జరిగింది. ఈ బడ్జెట్ మొత్తం ఓ అభూత కల్పనగా, ఓ అబద్ధాల పుట్టగా ఉందని చెప్పి నా అభిప్రాయం. మొత్తం బడ్జెట్ ప్రసంగం అంతా కూడా, ఆ బడ్జెట్లో ఉన్న అంశాలన్నీ కూడా కేసీఆర్ గారు గత 10 సంవత్సరాల కాలంలో ఏ పని చెయ్యలేదని భ్రమింపజేసే ప్రయత్నం చేసినారు ప్రజలని. ఒకవేళ వాళ్ళకి తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేసిందే అని ఒప్పుకొని దాని మీద మొత్తం బురద జల్లే కార్యక్రమం చేసినారు తప్ప వాళ్ళు కొత్తగా దీంట్లో పెట్టిందేమీ లేదు, ప్రజలు ఆశించింది ఏమీ లేదు. వారు ఎన్నికలప్పుడు ఏ మాటలైతే చెప్పినారో, ఏ హామీలైతే ఇచ్చినారో, 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 వాగ్దానాలు ఏవైతే వాళ్ళ ఎన్నికల్లో చెప్పి ప్రజల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినారో అవన్నిటినీ కూడా ఎగ్గొట్టే ప్రయత్నం చేశారు ఈ బడ్జెట్లో. కొన్నిటి అయితే అసలు ఊసే లేదు. కొన్ని హామీల్ని, కొన్ని గ్యారంటీల్ని, కొన్ని వాగ్దానాల్ని అసలు వాటి ఊసు కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో లేదు. ఉదాహరణకు అంటే అన్ని వర్గాల ప్రజల్ని ఈ వీరు ప్రభుత్వంలోకి రావటానికి ఉపయోగపడినటువంటి రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరిని ఈ బడ్జెట్ వంచింది. వారికి అనేక ఆశలు రేపి వాళ్ళ ఓట్లు దండుకొని ప్రభుత్వంలోకి వచ్చి ఇవాళ పూర్తి బడ్జెట్ పెట్టి వాళ్ళని వంచింది, వాళ్ళని మోసం చేసింది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఉదాహరణకు 2000 రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చే పెన్షన్ని 4000 చేస్తా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది పెన్షన్దారులని నమ్మించినాడు. ఇవాళ ఆ 4000 రూపాయల పెన్షన్ ఊసే లేదు ఈ బడ్జెట్లో. అట్లాగే దాదాపు కోటి మంది మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి అప్పుడు ఎలక్షన్ల కంటే మొదలు నమ్మించినారు. ఇవాళ ఆ కోటి మంది మహిళలకు 2500 రూపాయలు హామీ ఏదైతే ఉందో దాని ఊసు లేదు ఈ బడ్జెట్లో. అట్లాగే దాదాపు 50 లక్షల మంది నిరుద్యోగులు, వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగులు నమ్మించినాడు. దాని ఊసు కూడా లేదు ఈ బడ్జెట్లో. అట్లాగే ఎన్నికలప్పుడు మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలతో అన్నారు. ఇవాళ 11,000 ఉద్యోగాలే ఈ బడ్జెట్లో పెట్టినారు, ప్రస్తావించినారు. 25,000 మెగా డిఎస్సిలో వాళ్ళు మాటిచ్చింది ఇవాళ 11,000 పెట్టినారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరం లోపల అని నిరుద్యోగ యువతను నమ్మించినారు. ఇవాళ 2 లక్షల ఉద్యోగాల ఊసే లేదు, ఆ మాటనే లేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఆ జాబ్ క్యాలెండర్ ఊసు లేదు, మాట లేదు. అట్లనే పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు. ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. 5 లక్షల రూపాయలు అందరికీ, 6 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు ఇస్తామన్నారు. ఇవాళ ఈ బడ్జెట్లో వాళ్ళు అనౌన్స్ చేసింది నియోజకవర్గానికి 3,000 చొప్పున 4,50,000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినారు. కానీ దానికి ఎంత డబ్బు అవుతుంది, ఆ డబ్బు ఎంత పెట్టినారు, దాని ఊసు లేదు ఈ బడ్జెట్లో. కేవలం ప్రకటన మాత్రమే చేసినారు. అట్లానే రైతుల విషయంలో 10,000 కేసీఆర్ రైతు బంధిస్తున్నాడు, మేము 15,000 రూపాయలు ఇస్తామన్న మాట చెప్పినారు. ఇవాళ మళ్ళీ ఈ బడ్జెట్లో కమిటీ వేసినాము, విధి విధానాలు రూపొందిస్తాము అని దాటవేసే ప్రయత్నం చేసినారు. రైతు భరోసా 15,000 రూపాయలు ఏదైతే ఇస్తామన్నారో దాని కొరకు ఈ బడ్జెట్లో కేటాయింపులు లేవు, దాని ఊసు కూడా లేదు ఈ బడ్జెట్లో. అట్లనే 500 రూపాయలు ప్రతి పంటకు మద్దతు ధరకు అదనంగా ఇస్తామన్నారు ఆ రోజు ఎలక్షన్లప్పుడు. వరి ధాన్యం మొత్తంకి ఇస్తామన్నారు ఆ రోజు ఎలక్షన్లప్పుడు. ఇప్పుడు ఆ మొత్తంకి ఇస్తామన్న వరి ధాన్యంలో సన్నవడ్లకే అని చెప్పి పెట్టినారు ఇప్పుడు ఈ బడ్జెట్లో. అది కూడా మాట చెప్పినారు. వేరే పంటలు అయితే ఊసేలేదు, దొడ్డు వడ్లను ఎగ్గొట్టేసినారు. ఆ సన్నవడ్లకు కూడా ఎంత ఇస్తారు, ఎంత డబ్బు పెట్టినారు ఈ బడ్జెట్లో అంటే ఆ ఊసు కూడా లేదు, ఆ డబ్బు కూడా పెట్టలే. అట్లనే రుణమాఫీ ఏకకాలంలో 31,000 కోట్ల రూపాయలు చేస్తామని చెప్పినారు, ప్రగల్భాలు పలికినారు. డిసెంబర్ 9 నేను రాగానే చేస్తానన్నాడు, 2 లక్షలు ఒకటేసారి మాఫీ చేస్తా అన్నాడు. మరి వాళ్ళ ఒక లక్షలోపు 11 లక్షల మందికే మాఫీ చేసినారు మొన్న. 6,000 కోట్లు మాత్రమే, 31,000 కోట్లు చేస్తామని చెప్పి 6,000 కోట్లు మాఫీ చేసినారు. అంటే దాదాపు 20 లక్షల మంది రైతుల్ని ఏర్పరేసినారు. అది రేషన్ కార్డుల పేరు మీద ఏర్పరేసినారు, కుటుంబంలో ఏదైనా చిన్న ఉద్యోగం చేసినా ఏర్పరేసినారు. ఇన్కమ్ ట్యాక్స్ లోన్ల కోసం ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళని ఏర్పరేసినారు. రీషెడ్యూల్ పేరు మీద ఏర్పడేసినారు. ఇట్లా వివిధ కారణాలు చెప్పి రుణమాఫీ లభించకుండా 20 లక్షల మంది రైతుల్ని మోసం చేసినారు. మరి ఆ 31,000 కోట్లు చేస్తామన్నది కూడా ఎక్కడి నుంచి తెస్తారు, ఎట్లా తెస్తారు, ఆ ఊసు లేదు. అంటే ఇట్లా కొన్నిటి ప్రస్తావన లేదు బడ్జెట్లో. వాళ్ళు ఎన్నికల్లో గెలిచిన అంశాల మీద కొన్నిటి ప్రస్తావనే లేదు. కొన్ని ప్రస్తావన పెట్టినా డబ్బు ఎంత పెడతామో చెప్పలేదు. కొన్నిటికి డబ్బు పెడతామో అని చెప్పింది ఎక్కడి నుంచి వస్తుందో చెప్పలేదు. ఇట్లా టోటల్గా ఈ బడ్జెట్ ఒక అభూత కల్పనగా, ఒక ట్రాష్గా మిగిలిపోయింది. మరి డెఫినెట్గా ప్రజలు ఆలోచిస్తారు. మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి ప్రభుత్వంలోకి వచ్చి ఇవాళ అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినారు. ఇది ఒక అభూత కల్పనగా, ఒక అబద్ధాల పుట్టగా మిగిలిపోయిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇకపోతే ఎవరు అడగనటువంటి మూసి రివర్ ఫ్రంట్ వాదం ఎత్తుకున్నాడు. ఇప్పుడు మొదలు 50,000 కోట్లు అన్నారు, మధ్యలో 72,000 కోట్లు అన్నారు, ఇప్పుడు 1,50,000 కోట్లు అంటున్నారు. అంటే దీని అర్థం ఏంది? మూసి రివర్ ఫ్రంట్ పేరు మీద ఓ కుంభకోణం తెరలేపి ప్రజల డబ్బుని తినే కార్యక్రమం పెట్టబోతున్నారని చెప్పి అర్థమవుతా ఉన్నది. 1,50,000 కోట్ల రూపాయలతోటి మూసి రివర్ ఫ్రంట్ చేయవలసిన అవసరం ఉన్నదా? చెయ్యండి, కానీ దానికి ఎంత అవసరమో అంత చేయండి. ఇంకా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పెట్టచ్చా డబ్బు? ఇంకా పూర్తిగాని ఇరిగేషన్ ప్రాజెక్టులు పెట్టచ్చా డబ్బు? మీరు ఏదైతే మాట ఇచ్చినారో పేద మహిళల కోసం, పెన్షన్దారుల కోసం, రైతుల కోసం మీరు మాట ఇచ్చిన 6 గ్యారెంటీలు, 13 హామీల కోసం ఆ డబ్బు ఖర్చు పెట్టచ్చు. కానీ వారి కల్పతరువుగా మారబోయే మూసి రివర్ ఫ్రంట్ని వారి వాళ్ళ డబ్బు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లనే కేసీఆర్ గారు మిషన్ భగీరథ అనే కార్యక్రమం తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాలకు నదుల నుండి పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ని గ్రామ గ్రామానికి సప్లై చేస్తున్నారు. ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నది. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా కొత్త నల్లా పెట్టినారు. అన్ని ఇళ్ళకి ఇవాళ నీరు పోతూ ఉన్నది. ఇవాళ అదంతా ఏదో ఫెయిల్ అయినట్టు పనులు జరిగిన దాని మీదనే మళ్ళా డబ్బులు ఖర్చు పెట్టి ఓ కుంభకోణాన్ని తెరలేపే విధంగా ఇవాళ మిషన్ భగీరథ మీద కూడా డబ్బులు ఖర్చు పెడతామన్న మాట మాట్లాడుతున్నారు. అంటే ఇట్లా కేసీఆర్ గారు చేసింది ఏమీ లేదన్నట్టు భ్రమింపజేయడం, కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాల మీద బురద జల్లి ఆ పేరు మీద మళ్ళీ డబ్బులు దండుకునే కార్యక్రమం, చివరికి వారు రైతులకు, మహిళలకు, పేద ప్రజలకు ఇచ్చినటువంటి, యువకులకు, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఇవాళ ఈ బడ్జెట్ తయారు చేసినారు. నేను ఈ బడ్జెట్ రూపకల్పనని, ఈ బడ్జెట్ మోసాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, ఎండగడతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.